Makara Rasi. అమ్మ, మరి తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఏదైనా విదేశాలకు సంబంధించి కానీ, ఆర్థికపరమైన విషయాల్లో కానీ, లేకపోతే ఏదైనా ఆధ్యాత్మిక ఆలోచనలకు సంబంధించిన విషయాలు కానీ కొంత అది మిశ్రమ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం అనేది ఉంది. అలాగే భాగస్వామికి సంబంధించి, జీవిత భాగస్వామికి సంబంధించి కానీ, వ్యాపార భాగస్వామికి సంబంధించి కానీ వాటికి సంబంధించిన ఆర్థిక విషయాలలో, ఆర్థిక పెట్టుబడులలో కొత్త విషయాలు ఆలోచనలోకి రావడం అనేది, అలాగే వారి యొక్క అభివృద్ధి కొరకు మీరు కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి చేసే ప్రయత్నాలకి అవకాశం ఉన్న రోజుగా ఉన్నప్పటికీ కూడా వీలైనంతవరకు ఈ మిశ్రమ ఫలితాలను అధిగమించడానికి ఒకటి మీరు ప్రయత్నం చేయాలి. అలాగే తండ్రి, పెద్దలు మొదలైన వారి యొక్క నిర్ణయాలు వినడానికి, వీలైతే ఆచరణలో పెట్టడానికి కూడా ప్రయత్నాలు చేయాలి. ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో దానికి సంబంధించి దూర ప్రదేశాలకి ప్రయాణాలకు కూడా అవకాశం ఉంది.
కుంభరాశి. అమ్మ, మరి కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా ఆకస్మికమైన వ్యక్తులతో వైరుధ్యాలు, అలాగే వృత్తి చేసే ప్రదేశాల్లో విభేదాలకు కూడా అవకాశం ఉంది కనుక వీలైనంతవరకు ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ, ముఖ్యంగా మీ పై అధికారులు కనుక స్త్రీలైతే వారితో ఏ రకమైన ఇబ్బందులు, విభేదాలు లేకుండా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఒకటి కనబడుతుంది. అలాగే ఉన్నత స్థాయి వ్యక్తులతో అనుకున్న పనులు సాధించుకోవడానికి చేసే ప్రయత్నాల్లో, మీరు ఏదైనా కొత్త విధానాల్లో మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో ఇబ్బందులకు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ, అంటే ఎవరితోనా మాట్లాడేటప్పుడు కానీ, వృత్తికి సంబంధించిన విషయాల్లో కానీ, శత్రువులు ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాల్లో కానీ, మీ నైపుణ్యాలు పెంచుకునే ప్రయత్నాల్లో కానీ అన్ని విషయాల్లోనూ తగిన విధంగా ఆచితూచి ప్రవర్తించాలి. ముఖ్యంగా ఆరోగ్యం, డ్రైవింగ్ విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. అమ్మ, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
సాంఘిక సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. దాంతోపాటుగా సంఘంలో గుర్తింపు, గౌరవం అనేది ఏర్పడడం, అలాగే తండ్రి పెద్దల యొక్క సహకారం అనుకూలంగా ఉండడం మొదలైనవి ఉన్నప్పటికీ కూడా వ్యాపార సంబంధమైన విషయాల్లో, వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న విషయంలో కానీ, లేకపోతే ఏదైనా సాంఘిక సంబంధాల్లో కొత్త వ్యక్తుల పరిచయాల్లో వీలైనంత వరకు ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ఘర్షణాత్మకమైన వైఖరిని విడనాడి తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకెడితే అది మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది.